హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. నాన్నగారు, దీనిని ఇప్పుడే బయటకు గెంటేయండి, లేకపోతే మన ముఖాల్లో చిరునవ్వుని అమాంతం మింగేసే అనకొండ ఇది. జాలి పడ్డామో మనల్ని మింగేస్తుంది. అయ్యో, నేను మారిపోయాను బావా, నన్ను నమ్మండి, నా బిడ్డ మీద ఒట్టు అని వేడుకుంటుంది. కానీ భూపతికి ఉదయం మోహినిని దత్తను ఒకచోట చూసేసరికి మోహినిపై అసహ్యం ఇంకాస్త పెరిగి భయంకరమైన కోపంగా మారి బయటకు వచ్చి పై మెట్టు మీద నుంచున్న మోహినిని జుట్టు పట్టుకుని కిందకు బలంగా నెట్టేస్తాడు. అలా వేగంగా నెట్టడం వల్ల బిడ్డతో సహా మోహిని అమ్మా అని దొర్లుకుంటూ కింద పడిపోతుంది. వెంటనే బిడ్డకు ఏమైనా జరిగిందేమో అని చూస్తే బిడ్డ తలకు పదునుగా ఉన్న మెట్టు మొన తగిలి ధారలా రక్తం కారుతుంది. మోహిని గుండె భయంతో వేగంగా కొట్టుకుంటుంది. ఏడుస్తూ తన చీర కొంగును చింపి బిడ్డ తలకు కట్టుకడుతూ తల్లి తల్లి అని బిడ్డను అటూ ఇటూ ఊపుతుంది. ఇంతలో ఆ ఏడుపుకు అరుంధతి బయటకు వచ్చి, భూపతి నువ్వాగు అని కోపంగా కసిరి మోహిని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బిడ్డను తన చేతిలోకి తీసుకుని బిడ్డను అటూ ఇటూ కదుపుతుంది. కానీ తనలో మాత్రం చలనం లేకపోయేసరికి అరుంధతి కంగారు పడుతూ, భూపతి, మనిషికి అంత కోపం పనికిరాదు అంటూ భూపతిని గట్టిగా కొడుతుంది. మహేంద్ర భయపడుతూ, బిడ్డకేం కాలేదు కదా? అరుంధతి తల బాదుకుంటూ, చచ్చిపోయిందండి. ఏ బ్రాహ్మణ బిడ్డను చంపితే జన్మజన్మలకు పాపం అంటుకుంటుందని ఇన్నాళ్ళు చంపకుండా ఇన్ని అవమానాలను ఎదుర్కొన్నామో ఇప్పుడు ఆ బిడ్డే చనిపోయిందండి అని చెప్పేసరికి ఒక్కసారిగా అందరిలో భయం మొదలైంది. ఏ బిడ్డపైన ప్రాణాన్ని పెట్టుకుని బ్రతుకుతుందో ఆ బిడ్డ చనిపోయిందని తెలుసుకున్న మోహిని ఆ విషయాన్ని జీర్ణించుకోలేక దిక్కులు పెక్కటిల్లేలా ఏడుస్తూ, నా బిడ్డను చంపేశారు, నా బిడ్డను చంపేశారు, వంశం వంశం అంటూ ఏ వంశం కోసం నా జీవితాన్ని సర్వనాశనం చేశారో ఆ వంశం నిర్వీర్యమైపోతుంది. నా ఉసురు ఊరికే పోదు, మీ వంశాన్ని పట్టి కుదిపేస్తుంది, సర్వనాశనం చేస్తుంది అని శాపనార్థాలు పెడుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడే ఉన్న పెద్ద బావిలో దూకేస్తుంది. అలా పచ్చగా నిండు నూరేళ్లు సుఖంగా జీవించాలని కలలు కన్న మోహిని జీవితం అలా ఎన్నో మలుపులు తిరిగి కష్టాల కొలిమిలో పడి అర్ధాంతరంగానే ముగిసిపోయింది. బిడ్డ చనిపోయిందన్న ఆందోళన ఇంకా తేరుకోకముందే మోహిని అలా హఠాత్తుగా బావిలో దూకేయడం అందరినీ ఇంకా తీవ్రమైన భయాశ్చర్యాలకు గురిచేసింది. మహేంద్ర భూపతి వర్మలు పరిస్థితిని అర్థం చేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి మోహిని వెనకపడి కాపాడడానికి ప్రయత్నించేసరికే జరగాల్సింది జరిగిపోయింది. ఆ చీకట్లో ఆ పాడుబడ్డ పెద్ద బావిలో మోహిని జాడ మచ్చుకు కూడా కనిపించట్లేదు. ఒక పక్క అరుంధతి చేతిలో చనిపోయిన పసికందు. మోహిని ఇలా చేస్తుందని అస్సలు ఊహించని వాళ్లకు భయంతో ఒళ్ళంతా ముచ్చెమటలు పడుతున్నాయి.
భూపతివర్మ ఒక్కసారే కంగారు పడుతూ, నాన్నగారు, ఇప్పుడు మోహినిని ఎలా కాపాడాలి అని ఆతురతగా అడుగుతాడు. కాపాడే ప్రయత్నం చేయడానికి కూడా వీలులేని గడ్డు పరిస్థితిని తీసుకువచ్చింది మోహిని అంటూనే హడావిడిగా, సునంద, లాంతరు తీసుకురా అని గట్టిగా పిలిచారు. భూపతి, నువ్వు వెంటనే కృష్ణశర్మ గారిని పిలుచుకురా అని భయపడిపోతున్నారు మహేంద్ర. భూపతివర్మ సరే నాన్నగారు అని హుటాహుటిన అక్కడ నుండి శర్మ ఇంటికి వెళ్ళిపోతాడు. సునంద కూడా వేగంగా లాంతరు తీసుకువస్తుంది. సునందకు ఎదురెళ్ళి మహేంద్ర లాంతరు అందుకుని బావి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తారు. ఆ లాంతరు వెలుగులో బావిలో ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటున్న మోహినిని చూస్తారు. బావిలో నీళ్ల నుంచి వస్తున్న అలికిడి కూడా మోహిని ఇంకా బ్రతికే ఉందని చెబుతుంది. ఇంతలో అరుంధతి కంగారుగా, లోపలికి వెళ్ళి తాడు తీసుకురమ్మంటారా అని మోహిని బిడ్డను కింద పడుకేస్తుంది. తొందరగా తీసుకురా అని గట్టిగా అనగానే అరుంధతి లోపలికి పరిగెడుతుంది. మహేంద్ర బావిలోకి దిగి మోహినిని పైకి తీసుకురావడానికి రత్తయ్యను పిలుచుకురావడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళలో మోహినిని కాపాడాలన్న ఆశ లేకపోలేదు. ఎంత కాదన్నా మంచి వాళ్ళ హృదయం ఎప్పుడూ అందరి మంచినే కోరుకుంటుంది. మహేంద్ర రత్తయ్య దగ్గరకు వెళ్ళి రత్తయ్యను నిద్రలేపి బావి దగ్గరకు తీసుకువస్తారు. అరుంధతి బలంగా పేనిన ఒక తాడుతో బావి దగ్గర సిద్ధంగా ఉంది. వచ్చి రావడమే మహేంద్ర, రత్తయ్య, ఈ తాడు నడుముకు కట్టుకుని తొందరగా బావిలోకి దూకు, నిన్ను పైకి లాగే బాధ్యత మాది, తొందరగా అని కంగారు పెడతారు. రత్తయ్య మనసులో ఆందోళన, కానీ మహేంద్ర మాటను కాదనలేక వీళ్ళు తనను కాపాడుతారులే అనే నమ్మకంతో తాడు ఒక కొనను నడుముకు బిగుతుగా కట్టుకుంటున్నాడు. ఇంతలో భూపతివర్మ కూడా జరిగింది చెప్పి శర్మను తీసుకువస్తాడు. శర్మ రావడమే తన కర్తవ్య నిర్వహణలో భాగంగా నడుముకు తాడు కట్టుకుంటున్న రత్తయ్యను చూసి, భూపతి గారు, ఈ చిమ్మ చీకట్లో ఇంత సాహసం చేయడం మంచిది కాదేమో అంటారు. మహేంద్ర చెమర్చిన కళ్ళతో, ఇంతకు మించి దారేమీ కనపడట్లేదు, మోహినిని ఎలాగైనా బ్రతికించాలి. అరుంధతి కూడా ఏడుస్తూ, అవును శర్మగారు, మోహిని ఎలాగైనా బ్రతకాలి. అమ్మా, ఇంకా మోహినీదేవి బ్రతికే ఉంటుందనుకుంటున్నారా అని బావిలోకి చూశారు శర్మ. ఇప్పటి వరకు మోహిని అలికిడి వినిపించింది శర్మ, నా లెక్క ప్రకారం మోహిని బ్రతికే ఉండొచ్చు అంటారు మహేంద్ర. అయ్యుండొచ్చు భూపతి గారు, కానీ ఈ బావిలో నీళ్లు బాగా తక్కువగా ఉండడం వల్ల ఇందులోకి దూకడం అంటే ప్రాణాలతో చెలగాటం ఆడడమే, అది ఈ చిమ్మ చీకట్లో. అలా అని నెమ్మదిగా తాడు పట్టుకుని దిగేంత సమయం కూడా మనకు లేదు. అలా అని వదిలేయలేము కదా.
ఆ మాటతో శర్మ మహేంద్ర చేతిలో లాంతరు తీసుకుని బావిలోకి చూశారు. శర్మకు నీళ్ల అలికిడి కాస్త కూడా వినిపించట్లేదు. పైగా బావిలో నీటిపై తేలుతూ మోహిని దేహం కనిపించేసరికి శర్మ ఒక్క అడుగు వెనక్కి వేసి తన ఎడమి చేతితో తల పట్టుకుని, మీరే చూడండయ్యా, మోహినీదేవి చనిపోయారు అని లాంతరు వేసి మహేంద్రకు ఇస్తారు. ఆ మాటతో మహేంద్ర అరుంధతులు అక్కడికక్కడే కూలబడిపోతారు. ఆఖరికి మోహినిని చిన్నతనం నుంచి ప్రాణంగా ప్రేమించిన భూపతి వర్మ కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేక తనలో తానే కుమిలిపోతున్నాడు. ఇంతలో రత్తయ్య బావి దగ్గర కింద కూర్చుని తల పట్టుకుని ఏడుస్తున్న మహేంద్రతో, అయ్యా, మోహిని అమ్మగారిని బయటికి తెమ్మంటారా అంటాడు. మహేంద్రకు ఏం చెప్పాలో పాలుపోక, శర్మ, ఇప్పుడేం చెయ్యాలి? మోహిని ఎందుకు చనిపోయిందని ప్రజలు అడిగితే మేమే చంపేశామని చెప్పాలా, లేక మమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి తను ఇంత పని చేసిందని చెప్పాలా? నాకేమీ పాలు పోవట్లేదు శర్మ. అరుంధతి కూడా, అవునండి, రేపటి నుంచి ఊరి జనమంతా చంటి బిడ్డతో దిక్కులేక ఇంటికొచ్చిన ఆడపిల్లను నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నామని కోడై కూస్తుందేమో. అయ్యా, నేనెప్పుడూ మీ బాగు కోరానే తప్ప మీ కీడు కోరలేదు. చివరకు మీ వంశం మీద ఉన్న గౌరవంతో నా కొడుకుని దూరం చేసుకున్నానే కానీ మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. ఆ బాధ్యతతోనే చెబుతున్నాను, ఇప్పుడు మోహినీదేవిని పైకి తీయడం మంచిది కాదు. మహేంద్ర ఆశ్చర్యంగా శర్మ వైపు చూసి, శర్మ, ఏం మాట్లాడుతున్నావు? మీ మంచి కొరకే మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మీరు ఏం చేసినా మోహినీదేవిని కానీ తన బిడ్డను కానీ తిరిగి బ్రతికించడం మన చేతిలో లేదు. కానీ మీ వంశం పరువుని కాపాడడం ఒక్కటి మాత్రమే మన చేతిలో ఉంది. నేను బాగా ఆలోచించి చెబుతున్నాను, దానిని కూడా పోగొట్టుకోవడం మంచిది కాదేమో అని భూపతి వర్మ వైపు చూస్తారు. మహేంద్రకు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో, అలా అని మోహిని శవాన్ని అనాథ శవంలా అలా వదిలేయగలమా? అది ఆవిడ ప్రారబ్ధం అనుకుంటే మీకే మంచిది భూపతి గారు. భూపతి వర్మ కూడా ఆలోచనలో పడ్డాడు. కాసేపటి తర్వాత, నాన్నగారు, శర్మగారు చెప్పిందే చెయ్యడం మంచిదనిపిస్తుంది. లేకపోతే ఈ జనం మనం బ్రతికున్నన్నాళ్ళు హంతకుల్ని చూసినట్లు చూస్తారు అని తీక్షణంగా చెప్పేసరికి చేసేదేం లేక మహేంద్ర భూపతి, అసలు మీ ఆలోచన ఏంటి శర్మ అంటారు. అప్పుడు శర్మ నెమ్మదిగా, భూపతి గారు, ముందు ఆ పసిబిడ్డను కూడా ఈ బావిలో పడేద్దాం అని, రత్తయ్య ఆ బిడ్డను తీసుకుని ఈ బావిలో పడేయి అంటారు. కింద పడుకేసిన ఆ బిడ్డను నెమ్మదిగా చేతిలోకి తీసుకుంటాడు రత్తయ్య. అందరూ మౌనంగా చూస్తున్నారు. రత్తయ్య మరొక్కసారి మహేంద్ర వైపు చూసి, ఏసేమంటారా అయ్యా అని అనుమానంగా అడుగుతాడు. మహేంద్ర అయోమయంగా శర్మ వైపు చూస్తారు.
శర్మ ఏమాత్రం తడబడకుండా తప్పదు కానీ అంటారు. వెంటనే రత్తయ్య మహేంద్ర భూపతి వైపు చూస్తూ ఆ బిడ్డను కూడా బావిలో పడేస్తాడు. మళ్ళీ శర్మ, రత్తయ్య, ఈ బావిపై కప్పడానికి ఉపయోగించే ఇనుప బల్లాన్ని తీసుకురా, అది చాలా బరువుంటుందయ్యా. భూపతి వర్మగారు, మనం కూడా వెళదాం పదండి అంటారు శర్మ. ముగ్గురు కలిసి కోటలో పాత వస్తువులు దాచే గదిలోకి వెళ్ళి చాలా కష్టంగా బావిపై కప్పి ఉంచే ఆ పెద్ద ఇనుప బల్లాన్ని తీసుకువస్తున్నారు. ఇంతలో నెమ్మదిగా గాలి మొదలైంది. గుండెల్లో గుబులు పుట్టించే మేఘాల గర్జన మొదలైంది. ఉన్న పలంగా గాలి తీవ్రత ఎక్కువైంది. ఎలాగైతే ఆ ఇనుప బల్లాన్ని అతి కష్టం మీద బావి దగ్గరకు తీసుకువస్తారు ముగ్గురు. అక్కడ దానిని బావికి ఆనించి ఆయాసంతో ఒక్క నిమిషం ఊపిరి పీల్చుకుంటారు. ఇంతలో నెమ్మదిగా ఒక్కొక్క చినుకు భూమిని తాకడం మొదలుపెట్టింది. శర్మ పైకి చూస్తూ, అయ్యా, మీరు కూడా కాస్త సాయం పడితే తొందరగా బావిని మూసేద్దాం ఆయాసపడుతూ శర్మ అనగానే మహేంద్ర నిర్జీవంగా నెమ్మదిగా పైకి లేస్తారు. మొత్తం నాలుగు పక్కల ఆ బల్లాన్ని నలుగురు మోయలేక మోస్తూ ఆ బావిపైకి చేర్చి ఎలాగైతే ఆ బావిని మూసేస్తారు. మహేంద్ర భూపతి ఏడుస్తూ, ఇంతేనా శర్మ అని దీనంగా అడుగుతారు. భూపతి గారు, మన దృష్టిలో మోహినీదేవి చనిపోయి ఉండొచ్చు, కానీ ఈ ప్రపంచం దృష్టిలో మోహినీదేవి ఇంకా బ్రతికే ఉంటుంది అంటారు. వర్షం జోరందుకుంది. ఆ జోరు వానలో వీళ్ళు తడిసి ముద్దవుతున్నారు. వీళ్ళ కన్నీళ్లు కూడా ఆ వర్షపు నీటిలో కలిసిపోయాయి. అరుంధతి ఏడుస్తూ, అయ్యో మోహిని ఎంత పని చేసిందండి అని బోరున విలపిస్తుంది. శర్మ వెంటనే, అమ్మా, పొరపాటును కూడా ఈ విషయం వసుంధరమ్మకు తెలియకూడదు. ఆవిడకు మోహినీదేవి మరణం గొడ్డలి పెట్టు కావచ్చు. భూపతి వర్మ కూడా, అవునమ్మా, మోహిని చనిపోయిందని తెలిస్తే నానమ్మ ఊపిరి ఆగిపోతుంది. నువ్వు ఇలా ఏడ్చి నానమ్మకు సందేహం తెప్పించొద్దు. మహేంద్ర కూడా వెంటనే, అవును అరుంధతి, ఇప్పుడు జరిగిన సంఘటన మన నలుగురితోనే అంతమైపోవాలి అంటూ రత్తయ్య వైపు చూస్తూ, రత్తయ్య, నువ్వు నోరు జారవుగా? మాటల్లో అకస్మాత్తుగా గాంభీర్యం. రత్తయ్య కంగారుగా తలను కాస్త వంచి దండం పెడుతూ, అయ్యా, ఎంత మాట, నేనెవరికి చెప్పనయ్యా. అరుంధతి, ఇక నువ్వు లోపలికి వెళ్ళిపో అని అరుంధతిని లోపలకు పంపిస్తారు మహేంద్ర. అరుంధతి ఏడుస్తూ తడిచి ముద్దైన బట్టలతో నెమ్మదిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో శర్మ, భూపతి గారు, రేపు మేస్త్రిని పిలిచి ఈ బావిని శాశ్వతంగా మూయించేయాలి అని సలహా ఇస్తారు.
అలా అరుంధతి లోపలకు వెళ్ళి సునందతో ఒంటరిగా ఈ విషయం గురించి దుఃఖిస్తూ మాట్లాడుతూ ఈ విషయం అమ్మమ్మ గారికి తెలియనివ్వకూడదని సలహా ఇస్తుంది. ఇక బయట మహేంద్ర వాళ్ళు హోరున వీస్తున్న గాలిని, జోరున కురుస్తున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ విపత్కర పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక మోహిని చావుని ప్రపంచానికి తెలియకుండా చేయడానికి కృష్ణ శర్మ సలహా ప్రకారం మోహిని శవాన్ని ఆ బావిలోనే సమాధి చేసేయడానికి ఒప్పుకున్నారు. వాళ్ళు చేసేది తప్పని తెలిసినప్పటికీ తప్పని పరిస్థితి. మహేంద్రవర్మ కూడా నెమ్మదిగా గుండెను రాయి చేసుకుని జరగాల్సిన దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇంతలో శర్మ, అయ్యా, ఇక ఈ బావి పూర్తిగా మూయించే వరకు ఈ బావి చుట్టుపక్కలకు ఎవ్వరూ రాకుండా చూసుకోవాలి. మహేంద్ర శర్మ మాటలను అర్థం చేసుకోలేక అనుమానంగా, ఇక్కడికి ఎవరొస్తారులే శర్మ అని నిట్టూర్చినట్లు మాట్లాడతారు. వెంటనే శర్మ, అలా తీసి పాడేయకండి, రేపు సాయంత్రానికల్లా మోహినీదేవి శరీరం దుర్వాసన వచ్చే ప్రమాదం లేకపోలేదు. కాబట్టి సూర్యుడు రాకమునిపే ఈ బావిలోంచి గాలి కూడా బయటకు రాకుండా దీనిని మూయించాలి. ఆలస్యం చేయడం అస్సలు మంచిది కాదు అంటారు. మహేంద్ర ఆలోచించి, అది నిజమే, ఈ వర్షం లేకపోతే ఇప్పుడే ఆ పని కూడా పూర్తి చేసేవాళ్ళం. ఈ వర్షం తగ్గే వాలు కనపడట్లేదు అని ఆకాశం వైపు ఒక్కసారి చూస్తారు. ఆకాశమంతా మేఘావృతమై గర్జిస్తూ ఉంది. వెంటనే శర్మ, అయ్యా, ఈ వర్షం రేపటిలోగా తగ్గకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం అంటూ, అయ్యా ఇక మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. నేను కూడా ఇంటికి వెళ్ళి ఉదయం 5 గంటల లోపే ఇక్కడ ఉంటాను. రత్తయ్య, నువ్వు రేపు తెల్లారక మునిపే గోపయ్యను ఇక్కడకు తీసుకురా అని చెప్పాల్సింది చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర, భూపతివర్మ, అరుంధతి, సునందలకు ఆ రాత్రి కంటి మీద కునుకు పట్టదు. మంచంపై వాలినప్పటికీ మోహిని ఆఖరి మాటలే చెవుల్లో మారుమ్రోగి వాళ్లను చిత్రవ్యధకు గురిచేస్తున్నాయి. వాళ్ళ జీవితంలో అత్యంత భయానకంగా మారిన రాత్రి బహుశా ఇదే కాబోలు. అలా ఎన్నో భయాలు, బెంగల మధ్య సమయం గడిచిపోయింది. ఇంతలో పెద్దగా వినిపించే అలారం శబ్దం టంగ్ టంగ్ అంటూ సమయం 5 అయిందని వీళ్లకు గుర్తు చేసింది. మహేంద్ర ఆ శబ్దం విని ఉన్న పలంగా కిందకు దిగుతూ, అరుంధతి, వర్షం తగ్గితే బావిని సిమెంట్తో మూయించాలి. నువ్వెళ్ళి అమ్మకు ఏం మాత్రం అనుమానం రాకుండా నీ పనులు చక్కపెట్టుకో. అంతేకాదు ఇంట్లో పని వాళ్ళకు కూడా అనుమానం రాకూడదు. ఆ మాటలకు అరుంధతి, మాటలనైతే అదుపులో పెట్టగలను కానీ మనసుని అదుపులో పెట్టలేకపోతున్నానండి. మహేంద్ర గోడకు తగిలించి ఉన్న షర్ట్ వేగంగా తొడుక్కుంటూ, ఏం చేస్తాం అరుంధతి, ఇదంతా మన తలరాత. బహుశా మన ఇంట శుభకార్యాలు కలిసి రావనుకుంటా అంటూ అరుంధతి వైపు చూస్తూ, సునంద జాగ్రత్త అని బయటకు అడుగులు వేస్తున్నారు. వెళ్తున్న మహేంద్రతో అరుంధతి, టీ ఎంతమందికి పంపమంటారు?
ముగ్గురికి. భూపతిని బయటకు రావద్దని చెప్పు అంటూ వేగంగా మెట్లు దిగి బయటకు వెళ్ళిపోతారు. ఇంతలో శర్మ కూడా చెప్పినట్లుగానే బయట మహేంద్ర కోసం ఎదురు చూస్తున్నారు. రత్తయ్య కూడా గోపయ్యను తీసుకువచ్చాడు. ఇంతలో తలుపులు తీసి వీళ్లను చూసిన మహేంద్ర గంభీరంగా, కానివ్వండి శర్మ అని బావి దగ్గరకు హడావిడిగా నడుస్తున్నారు. ఆయన వెనకే వీళ్ళ ముగ్గురు కూడా హడావిడిగా వెళుతున్నారు. బావి దగ్గరకు వెళ్ళిన వెంటనే మహేంద్ర, గోపయ్య, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఒక గంటలో ఈ బావిని ఎప్పటికీ తెరవడానికి వీలు లేకుండా మూసెయ్యాలి అని కళ్ళను పెద్దవి చేసి గోపయ్య వైపు చూస్తారు. సరేనయ్యా, ఇప్పుడే పని మొదలెడతాను. నీకు తోడుగా రత్తయ్య కూడా ఉంటాడు అని కృష్ణశర్మ చెబుతారు. అన్నట్లుగానే ఆలస్యం చేయకుండా వెలుగు రాకుండా గోపయ్య రత్తయ్య సహాయంతో పని మొదలు పెట్టేస్తాడు. అంతా వీళ్ళనుకున్నట్లే జరగడంతో మహేంద్ర మనసు కాస్త కుదుట పడింది. ఇక ఉదయం 5 గంటలకే నిద్రలేచి పైన ఉన్న తన గది కిటికీలోంచి బయటకు చూసే అలవాటున్న వసుంధర ఆ రోజు కూడా మంచంపై నుంచే కిటికీ ఉన్న తెరను తొలగించి బయటకు చూసి ఆశ్చర్యపోతుంది. ఎప్పుడూ ఉన్నట్లు కాక బావి దగ్గర గోపయ్య వాళ్ళు ఏదో చెయ్యడం, మహేంద్ర కృష్ణ శర్మలు అక్కడ నుంచోవడం చూసి కళ్ళను కాస్త నలుపుకుని బావి వైపే తీక్షణంగా చూస్తుంది. బావిపై ఉన్న ఇనుప బల్లాన్ని చూసి, అరుంధతి, ఒసే అరుంధతి అని గట్టిగా పిలవడం మొదలుపెట్టింది. ఆ మాటలు టీకాస్తున్న అరుంధతి చెవిన పడి వెంటనే పైకి వెళుతుంది. వెళ్ళడమే బయటకు చూస్తున్న వసుంధరను చూసి అరుంధతిలో కాస్త భయం మొదలైంది. ఆ భయంతోనే లోపల అడుగు పెడుతూ, ఏంటత్తయ్యా? తడబడుతున్న గొంతుతో అడుగుతుంది. వసుంధర కోపంగా అరుంధతి వైపు తిరిగి, ఆ బావి దగ్గర ఏం జరుగుతుందే? ఏం చేస్తున్నాడు మీ ఆయన అంటుంది కోపంగా. అరుంధతికి ఏం చెప్పాలో అర్థం కాక, నాకు తెలియదు అత్తయ్య గారు అని అబద్ధమాడుతుంది. వసుంధర కోపంగా, ఆ సమాధానమేంటే గయ్యాళిదానా, వెళ్ళి తెలుసుకురా తొందరగా అని ఆజ్ఞ వేస్తుంది. అరుంధతి అయోమయంగా, ఇప్పుడు నేను వెళితే కోప్పడతారేమో అత్తయ్య. నీ గురించే ఎప్పుడూ ఆలోచించుకుంటావు కానీ నా బాధేంటో నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో అని తల బాదుకోవడం మొదలు పెడుతుంది. అరుంధతి కంగారు పడుతూ, ఇప్పుడు మీకొచ్చిన కష్టమేంటి? అది మా ఆయన మా పెళ్ళైన కొత్తలో తవ్వించిన బావి, దాన్ని ఇప్పుడు మూయించాల్సిన అవసరమేమొచ్చిందని అడుగుతున్నాను. ఇంతలో వసుంధర గది తుడవడానికి వచ్చిన కాంతమ్మ మనసులో, ఎప్పుడూ ఏదో గొడవ చేయడం తప్ప దీనికి వేరే పనే ఉండదు. నిజానికి అయ్యగారు ఈ బావిలో దీన్ని తోసేసి ఆ తర్వాత శాశ్వతంగా మూయించేస్తే ఈ ఇంటికి పట్టిన కాస్త దరిద్రం పోదును అనుకుంటూ చికాకుగా గది తుడుస్తుంది. కాంతమ్మ, నువ్వైనా వెళ్ళి అయ్యగారిని పిలుచుకురావే అంటుంది వసుంధర. కాంతమ్మ ఒక్కసారిగా తుడవడం ఆపేసి, అమ్మా, నా వల్ల కాదు. అయ్యగారు ఈ రోజెందుకో చాలా కోపంగా కనిపిస్తున్నారు. దయచేసి నన్ను వెళ్ళమనకండమ్మా అనేస్తుంది. ఇక చేసేదేం లేక మహేంద్ర ఎప్పుడు పైకి వస్తారో ఆ బావిని మూయించద్దని చెప్పడానికి చూస్తుంది వసుంధర. కాసేపటి తర్వాత అనుకున్నట్లే బళ్ళాన్ని బావికి సిమెంట్తో తాపడం చేసేశాడు గోపయ్య. అయ్యా, పని పూర్తయిందయ్యా, ఇక నన్ను వెళ్ళిరమ్మంటారా అని దండం పెట్టి అడుగుతాడు. అప్పుడు మహేంద్ర, ఇంకా చిన్న పనుంది గోపయ్య, నువ్వు రత్తయ్య వెళ్ళి ఊరి చివర్లో ఉన్న తుమ్మ ముళ్ళ కంచెలను తీసుకువచ్చి ఈ బావి పైన ఈ బావి చుట్టూ 10 అడుగుల దూరం వరకు ఆ ముళ్ళ కంచెలను వెయ్యండి అంటారు. గోపయ్య రత్తయ్యలు సరే అని మహేంద్ర చెప్పినట్లే బావి చుట్టుపక్కలకు కూడా ఎవ్వరూ వెళ్లకుండా ముళ్ళ కంచెలను వేసేస్తారు. అందరికీ మోహిని గురించి మనసులో చాలా బాధ ఉన్నప్పటికీ ఒకరితో ఒకరు బయట పెట్టుకోలేని పరిస్థితి. మోహిని ఆలోచనలతోనే ఆ రోజు గడిచిపోయింది. సమయం రాత్రి 12 గంటలు. అందరూ నిద్రపోతున్నారు. ఇంతలో మళ్ళీ అకస్మాత్తుగా గాలి మొదలై కిటికీ తెరలన్నీ ముందుకు వెనుకకు కదులుతున్నాయి. వసుంధర ఒక్కతే గదిలో పడుకుంది. ఆ గాలికి ఊగుతున్న తెల్లని కిటికీ తెర వసుంధర ముఖాన్ని తాకుతుంది. ఆ స్పర్శకు మెలకువ వచ్చిన వసుంధర అనుకోకుండా కిటికీలోంచి బావి వైపుకు చూస్తుంది. అంతే, వసుంధర కళ్ళలో పట్టరానంత సంతోషం. ముఖంలో చిరునవ్వుతో బావి వైపే చూస్తూ మహేంద్ర మహేంద్ర భూపతి భూపతి అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. వీస్తున్న గాలి హోరులో వేరే గదిలో ఉన్న వాళ్ళకి ఆ మాటలు వినిపించవు. వసుంధర మాత్రం బావి వైపే చూస్తూ, మోహిని అక్కడ కూర్చున్నావేంటమ్మా? పోన్లే, తెల్లారే వరకు నువ్వు అక్కడే ఉండు తల్లి, ఏడవకమ్మా, మావయ్య లెగిశాక లోపలికి వచ్చేద్దువు గాని అని ఆ బావిపై మోహినిని చూసిన ఆనందం ఆపుకోలేక గట్టిగా మాట్లాడుతుంది. ఇంతలో గాలికి బల్లపై పెట్టిన మంచినీళ్ల గ్లాసు కింద పడిందని ఇటువైపు చూస్తుంది. నీళ్లన్నీ ఒలిగిపోయాయి. మళ్ళీ వెంటనే బావి వైపు మోహిని గురించి చూసేసరికి మోహిని కనపడదు. ఆశ్చర్యంగా, మోహిని మోహిని ఎక్కడికి వెళ్ళావమ్మా? నా మాట వినిపిస్తుందా తల్లి? ఎక్కడికి వెళ్ళకు తల్లి, మావయ్యను ఒప్పించి నిన్ను ఈ ఇంట్లోకి తీసుకువచ్చే బాధ్యత నాది. నువ్వు లేకుండా నేను ఉండలేను, నన్ను వదిలి ఎక్కడకు వెళ్ళకమ్మా అని ఏడుస్తుంది. అప్పుడు ఉన్న పలంగా, అమ్మమ్మ నిజంగానే నన్ను ఆ ఇంట్లోకి తీసుకువెళ్తావా? ఒట్టు అన్న మాటలు వినిపిస్తాయి. అవి కూడా చాలా గట్టిగా రూమ్లో తన పక్కనే ఉండి మాట్లాడినట్లు వినిపిస్తుంది.
నన్ను నిజంగానే ఈ ఇంట్లోకి మావయ్య రాణిస్తారా అమ్మమ్మ అని ఒళ్ళు గగ్గుర్పాటు కలిగేంత వింతగా ఏడవడం మొదలుపెట్టింది మోహిని. వసుంధర పరిస్థితులను అర్థం చేసుకోకుండా అటూ ఇటూ మోహిని గురించి తడుముతూ, అసలు ఎక్కడున్నావు మోహిని? మాట వినిపిస్తుంది కానీ మనిషి కనపడట్లేదేంటే దీనంగా అడుగుతుంది. మోహిని మాటలో గాంభీర్యాన్ని పెంచి, నేనా అమ్మమ్మ, ఇదిగో ఇక్కడే ఈ బావిలోనే ఉన్నా అంటుంది. మోహిని మాటేమో అతి చేరువలో ఉన్నట్లు వినిపిస్తుంది కానీ తనేమో బావిలో అనేసరికి వసుంధర ఒక్కసారిగా అయోమయంగా బావి వైపు తల తిప్పుతుంది. అంతే, మోహిని బావిపై నుంచిని పెద్ద పెద్ద కళ్ళతో గాలికి చిందరవందరగా చెదురుతున్న విరబూసిన కురులతో వసుంధర వైపే చూస్తుంది. వసుంధరకు భయం వేసినప్పటికీ మోహిని మీద ప్రేమతో మోహిని ఇంకా బ్రతికే ఉందనుకుని మోహిని వైపే చూస్తూ, అర్ధరాత్రి దెయ్యంలా అలా జుట్టు విరబూసుకున్నావెందుకమ్మా? వర్షం పడేలా ఉంది. ఎక్కడా చోటు లేనట్లు ఆ బావి దగ్గర ముళ్ళ కంచెల్లో నుంచున్నావేంటే? తెల్లారే వరకు అరుగు మీద కూర్చో తల్లి అంటుంది. ఆ మాటలకు మోహిని పెద్దగా ఏడుస్తూ, అమ్మమ్మ, నేనిక్కడ కాక ఇంకెక్కడ ఉంటానమ్మా? ఈ బావిలోనే కదా నా బిడ్డ ఉంది. ఈ బావిని తెరిపించమని చెప్పమ్మమ్మా. నా బిడ్డ ఎలా ఏడుస్తుందో చూడు. నా బిడ్డ ఏడుపు నీకు వినిపించట్లేదా?
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.